హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. ముందుగాల అశోక ఆన్లైన్ అకాడమీ యూట్యూబ్ చూసే విద్యార్థులకి, మిగతా మిత్రులందరికీ, అశోక్ సార్ యొక్క స్టూడెంట్స్కి ముందుగా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా వల్గర్గా తెలంగాణ రీతిలో తిట్టింది ఎవరిని లేదు. కానీ మొట్టమొదటిసారిగా ఒక స్వయం ప్రకటిత మేధావి, తనకు తానే మేధావిగా ప్రకటించుకున్నటువంటి ఒక పనికి మాలిన వ్యక్తి గురించి మాట్లాడుతూ ఉన్నాను. మరి పనికి మాలినోడి గురించి ఎందుకు మాట్లాడాలన్నటువంటి ఆలోచన మీకు రావచ్చు. కానీ పనికి మాలినోడైనా ఒక్కోసారి పదవులలో ఉంటారు. పైరో చేసుకొని పదవులలో ఉన్నటువంటి ఒక పనికి మాలిన వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ముందుగా క్షమాపణ కోరి ఈ వీడియో చేస్తున్నా. ఇవాళ విద్యార్థుల పేరు చెప్పి పబ్బం గడుపుకొని ఇవాళ ఒక గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి పొందినటువంటి ఒక రియాజ్ గారిని గుడ్డలోడు తీయమని చెప్పేసి ఇలా విద్యార్థులు రిక్వెస్ట్ చేస్తున్నా. అధికారాన్ని పొంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని ఆడ పబ్బం గడుపుకుంటూ ఇలా ప్రభుత్వాన్ని రాంగు డైరెక్షన్లో సలహాలు సూచనలు ఇస్తూ పోస్టుల పెంపుకు అడ్డుపడుతున్న దుర్మార్గుడు ఎవడంటే వీడే. వాడెవడంటే రియాజ్ గాడు. వయసు కన్నా గౌరవం ఇవ్వాలి కదా అని మీరు అనొచ్చు, కానీ వయసుకు తగ్గ పని చేయట్లేడు. ఒక పనికి మాలిన వాడు. నేనే మేధావినని ఏ పాఠం చెప్పినా professor Riyaz, professor Riyaz, doctor Riyaz. ఆయన సొంత డబ్బా కొట్టుకోవడానికి 5 నిమిషాలు పడుతుంది. మరి ఆయన పాఠం కూడా ఏంటంటే ఇంతమంది గతంలో ఇన్ని రోజులు తెలియదు, కానీ ఇప్పటిదాకా 5 మంత్రాల్లో చక్క 20 మంది విద్యార్థులు కూర్చొని పాఠం విన్న సందర్భం లేదు. 5 మంత్రాలు రెంటు కట్టలేక విద్యార్థులు రిక్వెస్ట్ చేసుకున్నాడు, జర ఇద్దరుంటే పంపించండి ఈ నెల రెంట్ వెళ్తుంది, ఇద్దరుంటే పంపించండి ఈ నెల రెంట్ వెళ్తుంది అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నటువంటి ఒక రియాజు ఇవాళ 2 ఇన్నోవా కార్లలో తిరుగుతున్నాడు. మరి యా నుంచి వచ్చిన నీకు డబ్బులు? యా నుంచి వచ్చినాయి అంటే ఓ గీ నుంచి వచ్చినాయి, గిక్క నికేలు వచ్చినాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్ విద్యార్థులని చిల్లరగాలంటూ వ్యాఖ్యానిస్తున్నాడు. నిన్న స్వచ్ఛందంగా 5,000 మంది విద్యార్థులు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక నిరుద్యోగులను నిండా ముంచుతుందని స్వచ్ఛందంగా విద్యార్థులు వస్తే వాళ్ళని అడ్డా కూలీలతో పోల్చిండు. మరి అడ్డా కూలీలకు నువ్వు డబ్బులు ఇచ్చినావా ఏమన్నా? మనిషికి 500 రూపాయలకి డబ్బులు ఏమన్నా ఇచ్చినావా? అరే ముండా కొడక, నువ్వు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నువ్వు మాట్లాడినప్పుడు వందల మంది విద్యార్థులు వచ్చారు కదా, మరి వాళ్ళు అడ్డా కూలీలేనా? నీకు అధికారం రాగానే కండ్లు నెత్తికెక్కాయా, కండ్లు దొబ్బాయా? ఎవడన్నాడు నిన్ను మేధావని? నీకు నువ్వు మేధావిగా ప్రకటించుకుంటే సరిపోద్దా? నువ్వు బస్ యాత్ర పేరుతో హైకమాండ్ని కాళ్ళు మొక్కి నేనే చేశానని చెప్పేసి బిల్డప్ దెంగి 16 లక్షల రూపాయలని బస్ యాత్ర పేరుతో, బస్సులు ఫ్రీగానే వచ్చినాయి, బస్సులు ఇచ్చినోడు ఫ్రీగానే ఇచ్చిండు, అలా పెట్రోల్ పేరుతో 16 లక్షల రూపాయలు తీసుకొని దాంట్లో సగం కూడా ఖర్చు పెట్టకుండా 8 లక్షల రూపాయల పైగా మిగిల్చుకుంది ఎవడంటే ఈ రియాజ్ గాడు. ఈయనంట తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇస్తే ప్రచారం చేసినట. మరి తీన్మార్ మల్లన్న గురించి 2 నెలల కిందో 3 నెలల కిందో ఒక్కరోజు మాట్లాడలేదు మరి. ఎందుకంటే నువ్వు ఒక పెయిడ్ ఆర్టిస్ట్వి. నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న కాడ 20 లక్షల రూపాయలు తీసుకున్నావు నువ్వు. 20 లక్షల రూపాయలు తీసుకొని విద్యార్థుల తరపున వకాల్తా పుచ్చుకొని లైబ్రరీలలో ప్రచారం చేసినటువంటి వాడు నువ్వు. నువ్వు ఒక పెయిడ్ ఆర్టిస్ట్వి. తీన్మార్ మల్లన్న అడిగి అంటావా నువ్వు తీసుకున్నావా లేదా? నేను దేవుణ్ణి నమ్మను, మరి నేను దేవుని మీద ప్రమాణం చేసి చెప్తా. నువ్వు చెప్తావు అల్లా మీద ప్రమాణం చేసి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, నేను నీతిగా నిజాయితీగా తీన్మార్ మల్లన్న కోసం ప్రచారం చేసినా అని నీ అల్లా మీద ప్రమాణం చేసి చెప్తావా? చెప్పు మరి. 20 లక్షల రూపాయలు దొబ్బి కూర్చున్నావు, వాళ్ళ కార్లలో తిరుగుతున్నావు. నువ్వు తెలుగు మాట్లాడుతావు అర్థం కాదు, ఇంగ్లీషు మాట్లాడుతావు అర్థం కాదు, ఉర్దూ మాట్లాడుతావు అర్థం కాదు, నువ్వు ఏది మాట్లాడినా అర్థం కాదు. అశోక్ సార్కి పాఠం చెప్పరాదని మాట్లాడతావా? నీకు దమ్ముంటే, నువ్వు మొగోడు అయితే నీ సవాల్ చేస్తున్నా, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పాఠం చెప్పుదాం రా. నేను 2000 మందిని ఎలాంటి నోట్స్ లేకుండా బుక్ లేకుండా 3 రోజుల పాటు పొద్దుకులు పాఠం చెప్తా. నీకు దమ్ముంటే 200 మందిని 2 గంటలు కూర్చోబెట్టి చెప్తా నేను. 200 మంది 2 గంటలు కూర్చోబెట్టు, నీ 2000 మందిని కూర్చోబెట్టి పాఠం చెప్తా. ఠాగూర్ ఆటోలో పాఠం చెప్తా. నీకు శాతనవుతుందా? టీషర్ట్లో చూడు, నా వీడియోలు చూడు, కనబడుతుంది. 20 గంటల క్లాస్ చెప్తే 130 మార్కులు వచ్చినాయి లాస్ట్ టైం గ్రూప్ 2లో. పేపర్ తీసి నా వీడియోలు తీసి దగ్గర పెట్టుకొని చూడు, నీ కండ్లుంటే, కండ్లు దొబ్బితే నేనేం చేయలేను. నీ కండ్లుంటే, కండ్లు చూసే ఉంటే నువ్వు ఒక స్వయం ప్రకటన మేధావిగా చెప్పుకున్న నువ్వైతే 20 గంటల క్లాస్ ఉంటాయి, 80 లక్షల వ్యూస్ ఉంటాయి. ఒక్కొక్క వీడియో 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు ఉంటాయి వ్యూస్. నువ్వు కావాలంటే చూసుకో.
లెక్కలేరుకో తెలుస్తుంది అశోక్ సార్ అంటే ఏందో. నేను 10 ఏళ్ళే ఫీల్డ్కి వచ్చి, నువ్వు 30 ఏళ్ళు అవుతుంది ఫీల్డ్కి వచ్చి. నువ్వు పాఠం చెప్దాం, నేను పాఠం చెప్దాం, ఎవడి పాఠం వింటాడో చూద్దాం. నేను ఆర్టిస్ట్కి రాసుడికి వచ్చినాకనే కదా నీ దుకాణం బంద్ అయింది, నీ మూమెంట్ ఎవడు వింటలేడు కదా, నేను వచ్చి పాఠం చెప్పినాకనే కదా. నాకు ఇంగ్లీష్ రాదంటున్నా, వాస్తవంగా నాకు రాదు. ఎందుకంటే నేను గవర్నమెంట్ బల్లే చదువుకున్నా, ఆడికెళ్ళే వచ్చిన, ఇంగ్లీష్ పుస్తకాలను చదువుతా. కాకపోతే నాకు ఫ్లూయెన్సీ లేకపోవచ్చు, ఇంగ్లీష్లో నాకు ఫ్లూయెన్సీ లేకపోవచ్చు. నేను కనుక ఇంగ్లీష్లో పాఠం చెప్తే అసలు నీ దుకాణం ఎప్పుడో బంద్ అయ్యేది. అది కూడా 10 మంది కూడా వచ్చిన వాళ్ళు కాదు. ఆ ఇంగ్లీష్ టర్మినాలజీ కోసం నీ దగ్గరకు వస్తారు. అది కూడా నేను చక్కగా చెప్పడం రాదు నీకు. నా పాట మీద నువ్వు కామెంట్ చేస్తున్నావా? నాకు యూట్యూబ్లో 5 కోట్ల వ్యూస్ ఉంటాయి. యావరేజ్ చూసుకో, ప్రతి వీడియోలో నీకంటే యావరేజ్ నాది ఎక్కువ ఉంటుంది. నీ గుమాస్తా పేపర్లో పనిచేసిన అంటున్నావు, వాస్తవమే, గుమస్తా పేపర్లో పనిచేసిన. గుమస్తా పేపర్ కంటే ముందే 2002లో వార్తా పేపర్లో పనిచేసిన, ఆంధ్రజ్యోతిలో చేసిన, సాక్షి పేపర్లో పనిచేసిన, ఇవన్నీ గుమాస్తా పేపర్లేనా? నీ పార్టీ వాళ్ళే నన్ను తట్టుకోలేక ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు లీడర్గా నిలబడ్డా. నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎన్ని ఓట్లు వచ్చినా నీకు? ఎమ్మెల్యే పోటీ చేసినావు కదా, మరి ఇవాళ చక్కగా కాంగ్రెస్లో ఉన్నావా? ఎన్ని పార్టీలు తిరిగినావు నువ్వు? ఎన్ని రోడ్లు పట్టుకొని తిరిగినావు? నేను ఇవాళ ఏ పార్టీ పనిచేయాలా, ఏ పార్టీ వంత పాడాలా? నికార్సైన జర్నలిస్టుగా పనిచేస్తున్నా, నికార్సైన ఉద్యమకారుడిగా పనిచేస్తున్నా, వందల ఆర్టికల్స్ రాసిన నేను హిస్టరీ మీద. ఏ పాఠం చెప్తాం వస్తావా? కాకతీయుల మీద 10 గంటల పాఠం చెప్తా, శాతవాహనుల మీద 15 గంటల పాఠం చెప్తా, నీ వల్ల అవుతుందా? పోటీ పడతావా? సబ్జెక్ట్ నాతో పోటీ పడతావా? నీ మహా అయితే 4 ఇంగ్లీష్ ముక్కలు వచ్చేమో, నేను ఛాలెంజ్ చేస్తున్నా. నీ ఇంగ్లీష్ ఏందో, నీ అబ్బా సత్త ఏందో కూడా అది కూడా చూస్తాను నేను. ఇది వ్యక్తిగత దాడి కాదు, పనికి మాలోడా స్వయంప్రత మేధావిని చెప్పుకోవడం కాదు. ఇవాళ విద్యార్థుల జీవితాలు ఆగం చేసే పనికి మాలోడు అంటే వీడే. ఇవాళ గవర్నమెంట్లో రాంగ్ డైరెక్షన్లో సలహాలు సూచనలు ఇస్తున్నవాడు ఎవడంటే ఈ రియాజ్ గాడే. నీకు కుక్క బిస్కెట్ దొరికింది, దాంతోనే ఇదైపోతున్నావా? గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి రాగానే నువ్వు పెద్ద లీడర్ లాగా పోతుమన్నలాగా అనుకుంటున్నావా నువ్వేమన్నా? నాకు కేటీఆర్తో లింక్ ఉందంటావా? మరి అలా గవర్నమెంట్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర కొట్లాడింది ఎవడు, అరెస్ట్ అయింది ఎవడు? నువ్వు కాలేదు, పారిపోయినావు కదా. పోలీసులను చూసి తడిసిందిగా నీకు, తడిసి పారిపోయినావు నువ్వు. పారిపోయినోడి గురించి మాట్లాడేది అని చెప్పు.
మరి వాళ్ళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సభలల్లో మాట్లాడి వచ్చిన విద్యార్థులంతా వాళ్ళ అడ్డకూలీలా? నీ అంత పనికి మాలోడు ఎంత అంటే, నేను అక్కడికి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వస్తే నేను మాట్లాడితే నీ గొంతు మూగబోద్దని నా దగ్గర రాగానే మైక్ కట్ చేసిన పనికి మాలోడి నువ్వు. అంత చిల్లర బ్యాచ్ నీది, చిల్లర మెంటాలిటీ నీది. నా గురించి మాట్లాడుతున్నావా నువ్వు? కేటీఆర్ సొత్తు అని మాట్లాడుతున్నావా? నువ్వు ఏ పార్టీలు తిరిగినావు? నువ్వు ఎక్కడెక్కడ పని చేసినావు? నువ్వు ఇవాళ తీసిమార్గాలాగా మాట్లాడుతా ఉన్నావు నువ్వు. బిడ్డ నీ గుడ్డలు కూడా తీస్తారు. రియాజ్ అనే వ్యక్తిని గుడ్డలు ఈడదీస్తారు. ఆల్రెడీ విద్యార్థులలో ఎంత కోపం ఉందో అంత కోపం ఉంది. మొన్న విద్యార్థులు వస్తే షేక్ అవుతున్నవటగా, వణుకుతున్నవటగా, కాలు చేతులు ఆడతలేవట కదా, చెమటలు పడుతున్నాయటగా. నిజంగా వచ్చి ఇద్దరు విద్యార్థులు వచ్చి నాలుగు బీకితే మళ్ళీ లేవు. మళ్ళా జాగ్రత్తగా ఉండు, మేధావులాగా మాట్లాడకు. కానీ వారం రోజుల క్రితం నేను ఫస్ట్ వీడియో పెట్టినప్పుడే తిట్టాలనుకున్నా, కానీ ఆ ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రామ్ ఎందుకు డిస్టర్బ్ చేయాలని చెప్పేసి ఆగిన. మన 4 రోజుల క్రితం నిన్ను నీ సంగతి ఏందో తేల్చాలని బట్టలు కూడా తీయాలని మొన్నే అనుకున్నా. కానీ నిన్న ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రామ్ డిస్టర్బెన్స్ అవుతుంది, ఆ ఉద్దేశంతో ఆగిన. కొంతమంది చిల్లరగా నా మీద మాట్లాడుతున్నారు, వాళ్ళ కూడా హెచ్చరిస్తున్నా. అశోక్ సార్ యొక్క సోషల్ కమిట్మెంట్ ముందు ఎవడు పనికిరాడు. నాకు సోషల్ కమిట్మెంట్ ఉంది, ఈ వ్యవస్థ మీద కమిట్మెంట్ ఉంది, కమిట్మెంట్తో పనిచేస్తా. ఇవ్వాల కాదు, ఇంక 20 ఏళ్ళైనా పనిచేస్తా. ఇవాళ ఒర్లే వాళ్ళు 10 మందిని వెనక తీసుకురాగలుగుతారా? 10 మెంబర్స్ తీసుకురాబోయే పరిస్థితి ఉందా? లేదు, ఒర్లుతూ ఉంటారు. కాబట్టి ఓ రియాజు, ఓ పనికి మళ్ళోడా, నేను చెప్తా ఉన్నా, అశోక్ సార్ని ముట్టుకుంటే షాక్ కొడుతుంది, కరెంట్ షాక్ కొడుతుంది బిడ్డ. నువ్వు మేధావిగా నువ్వు అనుకుంటే కుదరదు. విద్యార్థులు చెప్పాలా, నీ అంగీలాగా రెండు కూడా బిక్తారు. నీ 5 మంత్రం కాదు, ఒక్క మంత్రంలో కూడా చేస్తారాడా. నువ్వు 5 మంత్రాలు వేస్తే ఒక్క మంత్రం కూడా నీ ఎగ్జామ్లో రాదు క్వశ్చన్ నీకు. నా క్లాస్ ఎన్ని చూడు, నీకు దమ్ముందా? నేను తెలంగాణ మూమెంట్ పైన 120 గంటల క్లాస్ చెప్పిన ఆన్లైన్లో, నువ్వెంత చెప్పినావు చూసుకో, ఎన్ని గంటలు చెప్పినావు చూసుకో. తెలంగాణ రెండు కలిపి చెప్పడం కాదు, ఓన్లీ మూమెంట్ ఆపరేషన్ పోల్ నుంచి 2014 దాకా 120 గంటలు, 143 గంటలు, 43 వీడియోలు రికార్డ్ చేసిన. నా మీద పాఠం చెప్పడం చెప్పేసి నా మీద మాట్లాడతావా? వస్తా అసలు నీకు పాఠం చెప్పడం వచ్చా? నీ 30 ఏళ్ళ సర్వీస్, నా 10 ఏళ్ళ ఓన్లీ టీచింగ్ ఫ్యాకల్టీలో 10 ఏళ్ళు పనిచేసిన, జర్నలిస్ట్గా నికార్సైన జర్నలిస్ట్గా 14 ఏళ్ళు పనిచేసిన, ఒక్కడి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా.
ఇలా విద్యార్థుల ఉద్యమం చేయమని నా కాడికి రోజు వందల కొద్ది ఫోన్లు వస్తున్నాయి. నీ కాడికి కూడా వస్తుండా రమ్మని? నాకు ప్రతిరోజు 200 ఫోన్లు వస్తాయి నా దగ్గరకు వచ్చేవాళ్ళు. నిన్న ఎందుకు రాలే మరి? సోయి తప్పి నిన్న ఇందిరా పార్క్ కాడికి ఎందుకు రాలే నిన్న? విద్యార్థులు కదా, గ్రూప్ 2, 3 పోస్టులు కావాలంటున్నారు. మాట్లాడే చేత కాదు, పైగా గవర్నమెంట్ రాంగ్ డైరెక్షన్ తీసుకుపోతావా? ఈ పనికి మాలిన వాడి వల్లనే, ఈ రియాజ్ గాడి వల్లనే గ్రూప్ 2 పోస్టుల పెంపు ఆగిపోతున్నది. గ్రూప్ 2 గ్రూప్ 1లో 1:100 కావాలని వీడియో పెట్టినావు కదా, సిగ్గు అనిపిస్తలేదా నీకు? 1:100 అని పెట్టి మరి ఇవాళ ఎందుకు మూసుకుంటున్నావు? ఇవాళ ఎందుకు మాట్లాడావు? 1:100 ఇవాళ కావాలని, వాళ్ళ 1:50 సరిపోద్దని పైగా ఉచిత సలహాలు ఇస్తావా? గురుకుల అవుతుంది గురుకుల అవుతుంది అని చెప్పినా కదా, ఆడిపోతుంది గురుకులాలు ఎందుకు కావట్లేదు? ఇక్కడ కొంతమంది నిరుద్యోగుల పేరు చెప్పి పదవులు పొందిన వాళ్ళే అడ్డుపడుతున్నారు, వాళ్ళే అడ్డుపడుతున్నారు, వాళ్ళే మనకు దరిద్రము. నేను పదవుల కోసం పాకులాడలే, పదవుల కోసం పాకులాడితే నీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే నీకంటే మంచి పోస్ట్ వస్తుంది నాకు, కానీ జాయిన్ గాను. నేను విద్యార్థుల తరపున నికార్సైన వ్యక్తిగా ఉంటా. రేపు ఫ్యూచర్లో కూడా ఏమైనా జాయిన్ అయినా నిరుద్యోగుల తరపున నేను మాట్లాడుతా. ఒకవేళ మాట్లాడడానికి అవకాశం లేకపోతే అవతల దొబ్బి పడేస్తా. That is Ashok sir. మాట మీద మాట్లాడే నిలబడే వ్యక్తిని, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నిలబడే వ్యక్తిని, ఒకసారి మాట ఇస్తే మాట మీద నిలబడతా. రాష్ట్రంలో అందరికంటే తక్కువ ఫీజుతో క్లాసులు చెప్పే ఒక వ్యక్తి అశోక్ సార్. ఇవాళ నా జోలికి వస్తే బిడ్డ అంగిలాగు రెండు లేకుండా చేస్తా. వేరే వాళ్ళకు కూడా చెప్తున్నా, నా జోలికి వచ్చిన వాడు కొంత ఆలస్యం కావచ్చు, కానీ అశోక్ సార్ ఎవ్వడికి భయపడాడు. ఇప్పుడు ఈ క్షణం ప్రాణాలు పోతున్నా కూడా ధైర్యంగా నిలబడే వ్యక్తి అశోక్ సార్. నిన్న ఎన్ని కేసులు పెట్టినా అన్న నీ మీద? రియాజ్ గారు ఎన్ని కేసులు నీ మీద? నా మీద లాస్ట్ 2 ఇయర్స్లో 12 కేసులు ఉన్నాయి. నువ్వు పారిపోతాడు, పోలీసులు చూడంగానే లాగదడుచుకుంటాడు నువ్వు. కాబట్టి ఇంకోసారి బిడ్డ నా గురించి గనక ఇంకోసారి నోరెత్తితే నీ అంగీలాగు రెండు పక్కా ఊడబీకేసి నడి రోడ్డు మీద కూసబెడతా. ఎందుకని ఎవ్వరికి భయపడను, ప్రాణాలు పోయినా కూడా భయపడను, మాటిస్తే నిలబడతా. నీ యొక్క పనికి మాలవాని నిన్ను కాదు, గుర్తుపెట్టుకుని ఒక ప్రయత్నం చేయి. కాబట్టి నిన్ను గుడ్డలు ఎదురడం కామను. పోస్టులు పెంచకపోతే రేపు గత గవర్నమెంట్కి ఏమైందో మీ గవర్నమెంట్ కూడా అంతే అవుతుంది. పోస్టులు పెరగకపోతే, గ్రూప్ 2, 3 పోస్టులు పెరగకపోతే, గురుకులాలకు న్యాయం జరగకపోతే, జీవో నెంబర్ 46కు న్యాయం జరగకపోతే కంప్లీట్గా మీ లెక్కలేందో మొత్తం కూడా తెలిస్తే కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలా. ఇవాళ అడ్డా కూలీలు అన్నందుకు, చిల్లగాలన్నందుకు క్షమాపణలు చెప్పు, లేకపోతే బిడ్డ అని ఎంటబడి ఎంటబడి తరుముతారు నిన్ను. ఏం పదవి రాగానే కండ్లు నెత్తికెక్తాయా? కండ్లు దొబ్బినాయా? కండ్లు కనబడతలేవా? అద్దాలలోకి కనబడతలేవా? జాగ్రత్తగా మాట్లాడండి నిరుద్యోగుల గురించి. ఇంకోసారి కనుక అటు ఇటు కనుక తేడా చేస్తే మీ సంగతి చెప్తాం మేము. నీ స్టూడెంట్స్ ఎంతమంది ఉద్యోగాలు పొందుతారు అంటున్నావు కదా, 2016లో గ్రూప్ 2 విద్యార్థులను అడుగు, 1000 మంది విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చినాయి. దాంట్లో పోయి అడుగు అశోక్ సార్ క్లాస్ ఎంతమంది విన్నారో. 2018 బ్యాచ్ నాడు ఎస్ఐ కానిస్టేబుల్ ఎంతమంది నా విద్యార్థులు ఉన్నారు. ఇవాళ ట్రైనింగ్లో 13,000 మంది ట్రైనింగ్ తీసుకుంటున్నారు. 13,000 మందిలో ఎంతమంది అశోక్ సార్ క్లాసులు ఉన్నారో చూడు. ఇవాళ నా దగ్గర గ్రూప్ 1 సంబంధించి, తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి అద్భుతమైన నోట్స్ తయారు చేసిన, తెలంగాణకి సంబంధించిన అద్భుతమైన నోట్స్ తయారు చేసిన. నీ నోట్స్ ఉందా? నా నోట్స్ దొంగతనంగా జిరాక్స్ సెంటర్లో అమ్ముతున్నారు. నీ నోట్స్ ఉందా కనీసంగా? నువ్వు గ్రూప్ 1 క్లాసులు చెప్పినావా? ఇంత సీనియర్ మొనగాడని చెప్పుకుంటున్నావు కదా. నా దగ్గర ఎంతమంది గ్రూప్ 1 విద్యార్థులు ఉన్నారు, నీ దగ్గర ఎంతమంది గ్రూప్ 1 విద్యార్థులు చెప్పే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇంకోసారి కనుక నువ్వు ఇలాగే నకరాలు చేస్తే నీ అంత చూస్తాం. ఏ పోలీస్ స్టేషన్ పోయినా నా విద్యార్థులు ఉంటారు. ప్రతి పోలీస్ స్టేషన్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో ఏ పోలీస్ స్టేషన్ పోయినా నా విద్యార్థులు ఒక 10 మంది ఉన్నారు. ఇవాళ నేను ఇవాళ వచ్చిన తక్కువ టైంలోనే ఇంతమంది విద్యార్థుల యొక్క మద్దతు సంపాదించిన. నువ్వు సంపాదిస్తావా? నీ వల్ల అవుతుందా? 100 మందితో మీటింగ్ పెట్టి చూస్తా నేను. 100 మందితో మీటింగ్ పెట్టు, నేను 5,000 మందితో మీటింగ్ పెడతా, నీతో అవుతుందా చెప్పు. చక్కగా నీ 5 మంత్రాలు ఎప్పుడు 10 మంది విద్యార్థులు ఉండరు. కాబట్టి నిన్ను ఎంటబడి ఎంటబడి తరుముతారు విద్యార్థులు. నీ అంగిలాగు రెండు వ్యక్తి బరిబత్తలు నిలబెడతారు, అంగట్లో నిలబెడతారు. జాగ్రత్త. కాబట్టి నీ గుడ్డలు ఊడడానికి టైం దగ్గర పడింది, గుడ్డలు ఊడదీస్తారు. నువ్వు ఎట్లా లైబ్రరీ చైర్మన్ అంటున్నావు కదా, గ్రంథాలయ చైర్మన్ అంటున్నావు కదా, ఏ లైబ్రరీ పోయినా నేను ఎంటబడి కొడతారు ఇప్పుడు. కాబట్టి పదవులు రాగానే కండ్లు నెత్తికెక్కొద్దు. అది నిరుద్యోగులు వేసిన భిక్ష, బస్ యాత్ర పేరుతో నువ్వు పొందిన భిక్ష. ఎవడయ్యా నేను ఇన్ఛార్జ్ అన్నది బస్ యాత్రకి నీకు నువ్వు ప్రకటించేసుకుంటే సరిపోతుందా? లెక్కలు చెప్పు. బస్ యాత్రలో 16 లక్షల రూపాయల లెక్కలు చెప్పు. తీన్మార్ మల్లక పేడాసిటో కాదు చెప్పు. నువ్వు యాడికి రమ్మంటే ఆడికి వచ్చి నేను ప్రమాణం చేస్తా, నువ్వు చేస్తావా? నువ్వు పెయిడ్ ఆర్టిస్ట్వి, డబ్బులు తీసుకున్నాడు అని నువ్వు ఎక్కడ అల్లా మీద వచ్చి ప్రమాణం చేయని చెప్తా, హిందూ దేవుని మీద ప్రమాణం చేయని చెప్తా, నువ్వు చేస్తావా చెప్పు.
నువ్వు ఒక దొంగ రియాజువి, బట్టేబాజీ కానివి, నా గురించి మాట్లాడతావా బిడ్డ? నా గురించి ఇంకోసారి మాట్లాడితే నీకు ఇజ్జత్ లేకుండా చేస్తా, తెలంగాణలో చెప్తున్నా. నేను ఈ పార్టీలు మారినాను, ఏడాడ పనిచేసి తెలియదా? ఆరేళ్ళలో పనిచేయలే, ఎంఆర్పిఎస్లో పనిచేయలే, ఎందుకుండలే మరి దళితుల పక్షాన్ని ఇప్పటిదాకా ఎందుకు వదిలిపెట్టొచ్చినావు? 6 ఏళ్ళ పాటు ఎందుకు వదిలిపెట్టొచ్చినావు? నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్యే పోటీ చేస్తే? నీకంటే ఎక్కువ వచ్చిన 9,000 అంటున్నావు, 9,000 కాదు, నాకు వచ్చినాయి 30,000 ఓట్లు, నికార్సైన ఓట్లు, డబ్బులు పంపిణీ చేసినాయి కావు, నిజాయితీగా నికార్సుగా వచ్చిన ఓట్లు నావి అవి. 90,000 ఓట్లు సెకండ్ ఓటింగ్ వచ్చింది నాకు. మీ పార్టీ అభ్యర్థి కింద మీద గిలగిల పట్టుకున్నాడు. చివరికి ఆయన నాకు ఓటు ఎందుకేరని చెప్పేసి ఏడుస్తూ కన్నీళ్ళు కూడా కార్చిండు. కాబట్టి ముందు ముందు నిరుద్యోగుల తరపున అశోక్ నిలబడతాడు, 100% నిలబడతాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నిక వస్తుంది, ఇద్దరు నిలబడదాం, స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడదాం. నీకు 500 ఓట్లు దాటితే చూస్తాను నేను. 500 ఓట్లు. ఒక ఆయన నా పైన ఎగిరెగిరి పడ్డాడు, ఎన్నో చోట్ల ఆయన తెలుసు, కాంగ్రెస్ కోవట్ అని ఆరోపణలు చేసినారు. కానీ అశోక్ సారు నీతిగా ఏది చెప్పినా నిక్కార్సే చెప్తా, ఎవరికి భయపడి ఇటు చేసి అటు చేసి ఉండదు, ఎవరి కోవట్టు కాదు, నీతిగా నిజాయితీగా బతికే వ్యక్తి అశోక్ సార్. ఏది చేసినా కూడా ఇది పలానా పలానాని కరెక్ట్ చెప్పి చేస్తాను నేను. కాబట్టి ఇంకోసారి అశోక్ సార్ గురించి నోట్లోకి వెళ్ళి మాట కనుక వెళ్తే నీ నాలుక కత్తిరిస్తా బిడ్డ. నువ్వు చేసే లఫంగి పనులు, నువ్వు చేసే బద్మాష్ పనులు, డబ్బులు వసూలు చేసే బ్యాచ్ నీది. నేను ఇప్పటి వరకు 10-15 ఉద్యమాలు చేసిన, ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి వసూలు చేసిన లెక్కలు చూపెట్టి నా దగ్గర సింగిల్ రూపీ. ఏ ఉద్యమం చేసినా, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యమం చేసినా, గ్రూప్ 2లో పాల్గొన్నా, ఎక్కడనైనా 100 రూపాయలు ఎవరి దగ్గరనైనా అడిగినట్టు చూపెట్టు నాకు. కాబట్టి నీ గుడ్డలు కూడా తీస్తామని చెప్పి హెచ్చరించడం కోసం వీడియో చేస్తూ ఉన్నా. దయచేసి ఎవరన్నా నేను వల్గాటి మాట్లాడినా క్షమించాలని కోరుతున్నా, ఎందుకంటే ఇది నా పదజాలం కాదు. స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటాను కానీ ఇలాంటి ఈ విధంగా ఇంతవరకు ఎవరిని తిట్టాల, ఈ పనికి మాలిన కోసం తిట్టాల్సి వస్తుంది. గాంధీ భవన్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఒక ప్రబుద్ధుడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఎవడ్రా ప్రబుద్ధుడు? నిక్కార్సుగా నిలబడి టెంటేసి ధర్నా చేసిన ఏం భయపడి చేసిన అనుకుంటున్నావా? వచ్చిన వాళ్ళంటే అడ్డాకూలీలా? అడ్డాకూలని మాట్లాడతావా? చిల్లరగానే మాట్లాడతావా? ఆ చిల్లరగాళ్ళ అడ్డాకూలు ఎంట పడితే పారిపోతావు బిడ్డ, హైదరాబాద్లో కనబడవు మళ్ళా.
జాగ్రత్తగా నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి ఎవడైనా మాట్లాడుతూ ఉంటే. ఎవడికి అమ్ముడు పోని వ్యక్తి అశోక్ సారు, ఎవరి దగ్గర రూపాయి చాచడగని వ్యక్తి అశోక్ సారు, ఎవరిని మోసం చేయని వ్యక్తి అశోక్ సారు, ఒక సోషల్ కమిట్మెంట్తో ఒక సోషల్ వర్కర్గా పనిచేసే వ్యక్తి అశోక్ సారు, ఎవరికి భయపడని వ్యక్తి అశోక్ సారు, కేసులు కానీ ఏది వచ్చినా కూడా భయపడని వ్యక్తి అశోక్ సారు. ఇంకోసారి కనుక బిడ్డ నీ నేటికెళ్ళి నోరు కనుక వస్తే అప్పుడు చెప్తా, నీ ఇజ్జత్ లేకుండా నేను చేయడానికి కరెక్ట్ చూడు, ముందు ముందు చూడు ఎట్లా ఉంటుందో పరిస్థితి నాది. హైదరాబాద్లోనే కనపడకుండా చేస్తా, పారిపోవాల్సి వస్తుంది, వరంగల్కు పారిపోవాల్సి వస్తుంది. మళ్ళీ విద్యార్థులు అంటే ఎంటబడి ఎంటబడి తరుముతారు, నువ్వు ఎన్న పదవికే రాజీనామా చేయాల్సిన వల్ల కాదని చెప్పేసి రాజీనామా చేసే పరిస్థితి కూడా ఉంటుంది. జాగ్రత్తగా మాట్లాడు, జాగ్రత్తగా ఉండు, లేదంటే అశోక్ సార్ ఊకోడు, ఎవరికి భయపడు. నీ లెక్కేందో నీ లోతులేందో తెలుస్తాం. దమ్ము ధైర్యం ఉంటే రేపు వచ్చే కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరం పోటీ చేద్దాం. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా, నువ్వు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయి. ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయో తెలుస్తా నీకు. నికార్సుగా పనిచేస్తా, నిజాయితీగా పనిచేస్తా, నిరుద్యోగుల కోసం పనిచేస్తానని హామీ ఇస్తా ఉన్నాను. కానీ ఇలాంటి పనికి మాలిన ముండా కొడుకులని తన్ని తరమాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. సార్, ఇలాంటి పదాలు ఉపయోగించినందుకు, ఈ పనికి మాలిన వాడి కోసం నా భాషను మార్చుకున్నందుకు నిరుద్యోగులని విద్యార్థులని క్షమించాలని కోరుతా ఉన్నాను. Thank you.